నమస్తే, welcome to Swecha T V. Telangana voter ఏం మారలేదు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ఫలితాన్ని రిపీట్ చేశారు. అప్పుడు నూట పంతొమ్మిది సీట్లలో కాంగ్రెస్ కి అరవై ఆరు వచ్చాయి. ఇప్పుడు నూట పదహారు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ గట్టిగా గెలుచుకున్నవి దాదాపు అంతే ఉన్నాయి. కాకపోతే బేరసారాల్లో వార్డు మెంబర్లు అధికార పార్టీ వైపు మొగ్గొచ్చు. కాంగ్రెస్ ఖాతాలో ఎక్కువ మున్సిపాలిటీలు రావచ్చు. బీఆర్ఎస్ బలం కూడా అసెంబ్లీ ఎన్నికల్లాగానే ఉంది. మెదక్, హైదరాబాద్ చుట్టుపక్కలకే పరిమితమైనట్టు కనిపిస్తుంది. ఇక కమలం కూడా అంతే, అట్టడుగు నుంచి ఏమాత్రం ఎదగలేదు. అసెంబ్లీకి, పార్లమెంటుకి బీజేపీ, బీఆర్ఎస్లు తలకిందులయ్యాయి. అలాగే ఇప్పుడు కార్పొరేషన్లో బీఆర్ఎస్ కి ఒక్కటి కూడా వచ్చేలా లేదు. బీజేపీకి రెండు కార్పొరేషన్లు వచ్చాయి. రెండు వేల ఇరవైలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మేము తొంభై శాతం సీట్లు గెలుచుకున్నాం. దాంతో పోలిస్తే కాంగ్రెస్ గెలుపు గెలిపే కాదు అంటుంది బీఆర్ఎస్. కానీ రెండు వేల ఇరవైలో తొంభై శాతం గెలిచినా రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోయింది. కనుక ఈ స్థానిక ఫలితాలను చూసి మురిసిపోవడానికి ఏం లేదు. కాకపోతే హైదరాబాద్ ఓటర్లు ఇప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నారాజుగానే ఉన్నారు. ఇది సరిదిద్దుకోకపోతే రేపు జీహెచ్ఎంసీ మూడు కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రభుత్వం దెబ్బతినడం ఖాయం.